Hello guys, welcome back to our channel. Thumbnail చూడగానే అర్థమై ఉంటుంది కదా, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మిల్క్ షేక్. అంటే మనకు బనానాస్ ఎక్కువగా మగ్గిపోతాయి కదా, నాదైతే యాక్చువల్గా ఇది చూడలేదు, మర్చిపోయినాము. కంగారులో ఎక్కడైనా పెట్టేసింది శ్రేష్ఠ. సో ఇంకా నేను అయిపోయినాయి అన్న భ్రమలోనే ఉన్నా అనమాట. సో ఆ బనానాస్ అయితే లోపల బాగానే ఉన్నాయి, మరి పాడవలేదు. ఇంకా నాకు వేస్ట్ చేయాలనిపించట్లేదు అనమాట. అందుకోసం అని చెప్పేసి మిల్క్ షేక్ రెడీ చేస్తున్నా. హెల్దీ మిల్క్ షేక్ అనమాట. దీంట్లో మనం ఎలాంటి వేస్ట్ మెటీరియల్ ఏం యూజ్ చేయట్లేదు. సో ఏ విధంగానో సింపుల్ అండ్ స్వీట్ ప్రాసెస్గా చెప్పేస్తాను అనమాట. పిల్లలకి పెద్దలకి అందరికీ యూజ్ అయిపోలే, అంటే అందరూ తాగగలిగే ప్రాసెస్ అయితే చెప్తాను. ఒకవేళ మనకి ఎక్కడైనా పాడైనట్టు అనిపిస్తే లోపల పురుగులు వస్తున్నాయి కదా ఇప్పుడు బనానాలో, అవి అయితే తీసేయండి. నాకైతే బనానా ఇంత మక్కిపోయిందనమాట ఎక్కువగా, ఇట్లా అంటేనే వచ్చేస్తుంది చూడండి. సో ఇలాంటి దాన్ని నేను ఇప్పుడు కట్ చేయాల్సిన అవసరం లేదు, నేను డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేసేసుకుంటాను. ఇక్కడ అబ్జర్వ్ చేసిరా కొంచెం పాడైంది, అంటే పురుగులు ఉన్నదని అని మనకు అర్థం అనమాట. ఇట్లా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత చూపిస్తాను. గైస్, ఇక్కడ నేను మంచి మంచిగా ఉన్న బనానా పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువగా పాడైనవి, మరి అందులో కొంచెం ఇప్పుడు బనానాస్లో పురుగులు వస్తున్నాయి కదా, అలాంటివన్నీ తీసేసుకున్నాను. ఈ మిగిలిన బనానా తొక్కలు, ఆ వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ ఉంచిన అనమాట. దీన్ని అయితే అసలు పడేయద్దు గైస్, ఇది చెట్లకు చాలా మంచిదన్నమాట. వీలైతే దీన్ని ఒకరోజు ఒక డబ్బాలో వేసి మూత, అంటే దీంట్లోకి ఏమి ఎయిర్ వెళ్ళకుండా ఇది మురిగేటట్టు చేయాలని అనమాట. అట్లా మురిగేటట్టు వేసి చెట్లకి వేస్తే చాలా మంచిదన్నమాట. లేదు అట్లా చేయలేమంటే డైరెక్ట్ ఈ తొక్కల్ని ఇదంతా మిశ్రమాన్ని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా చెట్ల దగ్గర పడేస్తే దానికి వాటికి ఒక ఎరువులాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు వేస్ట్ చేయొద్దు. ఇది అయినా సరే, ఆలుగడ్డ పొట్టు అయినా సరే, ఇంకొకటి మన టీ ఉంటుంది కదా, రెగ్యులర్గా మనం టీ తాగిన తర్వాత ఎక్స్ట్రా పౌడర్ వెళ్తుంది కదా, అది అవన్నీ మనము చెట్లకి వేసుకుంటే చాలా హెల్తీ అనమాట. నెక్స్ట్ మనం ప్రాసెస్కి వచ్చేద్దాం. ఇప్పుడు దీన్ని నేను కొన్ని దీంట్లో పాలు యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని అయితే పాలు యాడ్ చేసుకుంటున్నాను గైస్, పాలు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో ఏంటంటే హార్లిక్స్ అనమాట. హార్లిక్స్ అయితే యాడ్ చేస్తాను.
హార్లిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను గైస్. మీరు స్పూన్తో వేసుకుంటే ఒక రెండు మూడు స్పూన్ అనుకోని, నేను నార్మల్గా డైరెక్ట్ ఇట్లా అందరిలాగా వేసేస్తున్నాను అనమాట. సో ఇట్లా హార్లిక్స్ అయితే ఇంకా కొంచెం పట్టిద్ది నాకు. అంటే మీకు ఒక్కో బనానాకి లైక్ టూ బనానాస్కి చిన్న హార్లిక్స్ ప్యాకెట్ వస్తుంది కదా, టూ రూపీసా లైక్ ఫైవ్ రూపీస్ ఎంతో అంత హార్లిక్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు నెక్స్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసేద్దాం. ఇంకా కొందరు ఏం చేస్తారంటే టమాటా సారీ ఈ బనానాస్ ఫ్లేవర్ అనేది అంటే కొంచెం నల్లబడకుండా ఉండడానికి అని చెప్పేసి ఐస్ క్యూబ్స్ వేస్తారనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే ఐస్ క్యూబ్స్ అట్లాంటివి ఏమి వేయట్లే అనమాట. నెక్స్ట్ పట్టేస్తాను మిక్సీ. ఈ విధంగా వచ్చిందనమాట. దీంట్లో మనము టేస్ట్ కోసం అవసరమైతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే హనీ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇంకొంచెం పాలు యాడ్ చేస్తే మనకి ఇది థిక్ పేస్ట్ లాగా వచ్చింది కదా, కొంచెం లూజ్ వస్తుంది అనమాట. ఇంకా కొంచెం పాలు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూద్దాం. అయితే బనానా మిల్క్ షేక్ అయితే వచ్చేసింది అనమాట. ఇందులో కావాలంటే మీరు వెనీలా ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వెనీలా ఐస్ క్రీమ్ కొంచెం కొంచెం ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత ఈ గ్లాస్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాం కదా తాగడానికి, ఇది అందులో వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వెనీలా ఐస్ క్రీమ్ అయితే ఇందులో రెండు నేను స్కిప్ చేసిన. ఒకటి ఏంటిదంటే ఐస్ క్యూబ్స్ పట్టేప్పుడు ఐస్ క్యూబ్స్, దానివల్ల కలర్ అనేది వైట్కి వస్తుందంట. అండ్ నెక్స్ట్ థింగ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా vanilla ice cream, vanilla ice cream మన ఇష్టం అనమాట, ఆప్షనల్. ఇప్పుడు మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఓకే, నెక్స్ట్ దీంట్లో నేను గాయస్ ఇదేంటో గుర్తుపట్టినారా, నేను మొన్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే చేసినాను కదా, దీన్ని పైన అట్లా టచ్ అప్ లైక్ యా. ఇప్పుడు మనం దీన్ని ఇచ్చేద్దాం తాగడానికి. ఇంకా ఎట్లుంది చూడండి మీరే, ప్రాసెస్ హెల్దీ ప్రాసెస్ కదా, మీరు అబ్జర్వ్ చేసారు. ఇక్కడ షుగర్కి బదులు హనీ వాడుకోవచ్చు, బెల్లం వాడుకోవచ్చు. నేనైతే షుగరే వాడేసిన అనమాట. ఇంకా మీ ఇష్టం ఇది. ఇంకా ఇంకా రెడీ అయిపోయింది అనమాట. మనకి ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఇదనమాట. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూసేయండి. Thank you for watching.
దీన్ని కూల్గా తాగాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత తాగేసేయండి. Thank you for watching.